హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ కూడా? అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈరోజు వీడియో ఏంటంటే అయోధ్య రామ మందిరం నుంచి అయితే అక్షింతలు అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న ప్యాకెట్స్ అయితే అవేనండి. అయితే ఏరియాలో ఉన్న గుళ్ళకి అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. అలాగే మా వంతు మా గుడికి అయితే కొన్ని అక్షింతలు అయితే వచ్చి వాటిని అయితే మేము వృద్ధి చేసి ఈ విధంగా ఇంటింటికి కూడా మేమైతే పంచుతున్నాం అనమాట. సో మేము ఎలా అక్షింతలు వృద్ధి చేసేసి ఇంటింటికి పంచుతున్నాం, వీడియో ఏంటి అనేది ఫుల్ వీడియో చూడాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ కింద అయితే నేను వీడియో పెడతాను, ఒకసారి బటన్ క్లిక్ చేసేసి చూసేయండి. అలాగే ప్రతి ఏరియాకి ప్రతి ఊరూరికి వచ్చే కాబట్టి మరి మీ వరకు కూడా ఈ అక్షంతలు వచ్చేయలేదనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక్కడైతే రామ మందిర్ ఫోటో, అలాగే ఒక పేపర్ అనమాట, గుడి యొక్క విశిష్టత, అలాగే ఎప్పుడు ఓపెనింగ్ ఏంటి అనేది ఒక పేపర్, అలాగే కొన్ని అక్షంతలు అయితే ప్యాకింగ్ చేసేసి ఇలాగే ఈ మూడింటిని అయితే ఇస్తున్నాం అనమాట ఇంటింటికి. అందులో కొంతమంది అయితే ఈ విధంగా హారతి ఇచ్చి వాటిని అయితే స్వీకరించారండి. మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించేసింది. సో మీలో ఎంతమంది ఇలా చేశారో లేదా చూసారో ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోద్దు. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే